Hi friends, Ramu house construction tips ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనకి ప్రతి ఇంటి ముందు ఈశాన్యం మూల ఉండే ఈ బోర్ అనేది, వాటర్ బోర్స్ ఉంటాయి కదా, ఈ బోర్ అనేవి మనకి ఈశాన్యం మూల ఎక్కడ ఉండాలి అంటే వీటికి కొన్ని మార్కింగ్ ప్లేస్లు ఉంటాయి, అవి అక్కడ మాత్రమే ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు ఫ్రెండ్స్. అవి ఎక్కడ ఉండాలి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంటే కొంతమంది మనకి కామెంట్ ద్వారా ఏమండి మాకు ఈశాన్యం మూల మాకు గుమ్మం ఎదురుగా బోర్ అనేది ఉండడం జరిగింది, అలా గుమ్మం ఎదురుగా ఉండొచ్చు అని కొంతమంది అడుగుతున్నారు. అలాగే వరలకుండి కూడా వాడుకునే మన ఇంటికి ఈశాన్య మూల వరలకుండి ఉంటుంది కదా, నిత్యం వాటర్ వాడేది, ఆ ట్యాంక్ కూడా మనం ఎక్కడ సెట్ చేసుకోవాలని వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే మన ఇంటి స్లాబ్ పైన మేస్త్రికి ఆ స్క్వేర్ ఫీట్స్ ద్వారా కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు పైన మనకి ఇటువంటి పోర్ట్కోలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎదర మనకి ఉత్తర వైపు తూర్పు వైపు పోర్ట్కో పెరుగుతుంది కదా, ఈ పోర్ట్కో కూడా అడుగులు లెక్క ఇచ్చినప్పుడు స్క్వేర్ ఫీట్స్ ద్వారా లెక్కలోకి వస్తుందా రాదా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనం ఈ మూడు విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీకు ఇలా మన ఇంటి ప్లాన్ అనేది గీయడం జరుగుతుంది. నేను మీకు అర్థం అవడం కోసం ఒక ప్లాన్లా మన ఇంటి కాంపౌండ్ వాళ్ళు ప్లస్ అందులో మన ఇల్లు మన మీకు డిజైన్ మీకు ప్లాన్ గీసి దాంట్లో ఉన్న బోర్ పాయింట్ ఎక్కడ రావాలి, వాటర్ ట్యాంక్ ఎక్కడ రావాలి అనేది, అలాగే ఆ స్లాబ్ గురించి కూడా మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ముందుగా మనం మన ఇంటికి బోర్ పాయింట్ అనేది ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన ఇంటికి చుట్టూ ఉన్న కాంపౌండ్ వాల్, ఓకేనా? ఇది మన ఇంట్లో కాంపౌండ్ వాల్లో మన ఇల్లు అనేది, సపోజ్ మన 2 బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక కిచెన్ ఉందనుకుందాం. మనకి మూల ఈశాన్యం గుమ్మం వస్తుంది కదా, కొంతమంది ఏంటంటే ఈ గుమ్మం ఎదురుగానే బోర్ రావడం జరుగుతుంది, దీనివల్ల మాకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని అడుగుతున్నారు. అయితే మనకి ఇక్కడే ఈ గుమ్మం ముందు గేట్ కూడా రావడం జరుగుతుంది, ఆ గేట్ పక్కన మనకి మోటార్ అనేది రావడం జరుగుతుంది, ఇంచుమించు గుమ్మం ముందు ఉండడం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉండడం జరిగింది ఆల్రెడీ కట్టిన ఇళ్ళకి. అయితే ఆల్రెడీ కట్టుకొని ఇబ్బంది పడే వారికి నేను అలాగే కొత్తగా కట్టేవాళ్ళకి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అయితే ఓన్లీ ఈ విషయం తెలియని వాళ్ళ గురించే వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే తెలిసిన వారికి అయితే అవసరం లేదు. బోర్ పాయింట్ ఇవన్నీ ఎక్కడ రావాలనేది తెలియని వారికి చాలా డౌట్స్ ఉన్నాయి, చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది, అందుకని ఈ వీడియోని చేయడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ముందుగా మనం బోర్ పాయింట్ అనేది ఇక్కడ మన ఇంటికి పోర్టుకో కాకుండా మన ఇంటి మూల అనేది ఉంటుంది కదా, గోడ మూల అనేది గుమ్మం పక్కన, ఈ మూలన బేస్ చేసుకొని మన ఇంటి ప్రహరీ కూడా ఈశాన్యం మూలన బేస్ చేసుకొని దీనికి దీనికి కలిపి తాడు అనేది లాగాలి ఫ్రెండ్స్. తాడు అనేది మనం పట్టుకొని మనకి ఈ తాడు పట్టుకున్న తర్వాత ఈ బోర్ పాయింట్ అనేది తాడు తగలకుండా మనకి బోర్ పాయింట్ అనేది ఈశాన్యం మూల మన ప్లేస్ని బట్టి ఎక్కువగా ఈశాన్యం ప్లేస్ ఉంటే ఈ వైపు వేసుకోవచ్చు, లేదా ఒకవేళ ఈశాన్యం తగ్గినట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ ఈశాన్యం తగ్గిపోయింది, మూల అనేది ఇటుపక్క ఉత్తర వైపు ప్లేస్ లేదు అనుకున్నప్పుడు మళ్ళీ ఇదే మనకున్న కార్నర్లోనే పట్టేసుకొని బోర్ పాయింట్ అనేది మీకు గుమ్మం ముందు అనేది రావచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే మెయిన్ ఈ మూల ఈ మూల తాడు పట్టుకొని ఈ తాడుకు తగలకుండా బోర్ అనేది ఇక్కడ గుమ్మం దగ్గరలో వచ్చినా పర్వాలేదు, మనకి ఇటుపక్క ప్లేస్ ఉన్నట్టుగా అయితే ఇటుపక్క బోర్ అనేది వచ్చినా పర్లేదు ఫ్రెండ్స్. ఇలా అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. మెయిన్ ఈ బోరు కానీ మనం వేసుకునే ఇంటికి వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, అది కూడా సేమ్ మనకి ఒకవేళ బోరు ఈ వైపు వేసుకుంటే, అదే బోరు ఒకవేళ మనం ఈ వైపు వేసుకుంటే వాటర్ ట్యాంక్ అనేది ఈ మూల అనేది ఇక్కడ కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మనం బోరు వేసినా సరే అలాగే వాటర్ ట్యాంక్ వేసినా సరే ఈ మూల అనేది తగలకుండా మనకు అడ్డు లేకుండా ఈ మూలకు అనేది టచ్ అవ్వకుండా తాడు అనేది పట్టుకుంటే బోరు కానీ అలాగే వాటర్ ట్యాంక్ అనేది కానీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సరే, ఈ వీడియోలో మీకు ఈ బోర్ గురించి వాటర్ ట్యాంక్ గురించి అర్థం అవుతుంది అనుకుంటున్నా. ఇకపోతే మనం ఏంటంటే ఫ్రెండ్స్, మన పైన స్లాబ్ అనేది పెరుగుతుంది కదా, చుట్టూ సపోజ్ ఇటు మనకి ఉత్తర వైపు తూర్పు వైపు స్లాబ్ అనేది పోర్టుకోల్ అనేది ఈ విధంగా పెరగడం జరుగుతుంది కదా కాంపౌండ్ వాల్లోనే. ఈ విధంగా మనకి పోర్టుకోలు పెరిగినప్పుడు ఇవి మనకి కొలతలోకి వస్తాయా లేదా అని అడుగుతున్నారు. మనం మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ లేబర్ కాంట్రాక్ట్ కానీ ఇచ్చినప్పుడు స్క్వేర్ ఫీట్స్ ద్వారా ఇస్తాం కదా, అప్పుడు ఈ మనకి ఇల్లు వరకే వస్తుందా బయట పోర్టుకోలు కూడా వస్తుందా అని అంటే ఫ్రెండ్స్ మనకి ఈ పోర్టుకోలు కూడా కొలతలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే మీరు మేస్త్రులు ఈ స్లాబ్ కింద స్క్వేర్ ఫీట్స్ తీసుకున్నప్పుడు స్లాబ్ కింద మీరు ఎన్ని గోడలు కట్టమన్నా కడతారు, ఎన్ని అలమర్లు కట్టమన్నా కడతారు, ఎక్కడ ఏం పెట్టమన్నా పెడతారు. కాబట్టి ఈ చుట్టూ ఉన్న స్లాబ్ కొలతలు అనేవి కూడా స్క్వేర్ ఫీట్స్లోనే స్లాబ్ ద్వారానే మొత్తం పొడవు ఇంటి వెడల్పు అనేది స్క్వేర్ ఫీట్స్ ద్వారా కొలతలో రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీటిని సపరేట్గా కొలత అనేది వేయడం జరగదు ఫ్రెండ్స్, లేదా కొలతల్లో తీసేయడం అనేది కుదరదు. ఇప్పుడు అందరూ కూడా మనకి స్లాబ్ ఎంత ఉంటే అంతవరకే మనకి కొలతల్లో వేయడం జరుగుతుంది. స్క్వేర్ ఫీట్స్ ద్వారా కూడా మనకి లెక్కలో రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రజెంట్ అయితే మీకు మన వీడియోస్ అన్నీ కూడా మీరు కొత్త ఇల్లు కట్టినా సరే ఆల్రెడీ కట్టి ఉన్న ఇంటికి కూడా మీకు మనం చేసే వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే మీకు ఏం డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి, ఆ కామెంట్కి మనం రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thanks for watching.